నమస్తే, మీరు చూస్తున్న J6 news media. ఇక డీటెయిల్స్ చూస్తే, వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను ఆర్మూర్ పోలీసులు పట్టుకున్నారు. దొంగల ముఠాలోని మొత్తం ఏడుగురు నేరస్తులను అరెస్టు చేసిన సందర్భంగా Nizamabad police commissioner P Sai Chaitanya Armoor police station లో జరిగిన ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించారు.
మహారాష్ట్రకు చెందిన ఏడుగురు గత కొన్ని రోజుల నుండి బ్రతుకు తెరువు నిమిత్తమై నిర్మల్ జిల్లా మంజులాపూర్ గ్రామానికి వచ్చి కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నారు. కూలి పని చేయగా వచ్చే డబ్బులు వారి కుటుంబ పోషణ సరిపోకపోవడంతో దొంగతనాలకు అలవాటు పడ్డారు. మహారాష్ట్రకు చెందిన శ్రీనివాస్, బాలాజీ, శ్రీనివాస్, అప్పారావు, విజయ్ బాంబులు దొంగిలించిన 12 తులాల బంగారు నగలతో పాటు రెండు బైకులు, ఒక ట్రాక్టర్ను పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఈ దొంగల ముఠా సభ్యులు దొంగిలించిన ఆటోలో వెనకాల కూర్చున్న మహిళని టార్గెట్ చేసుకుని వారి మెడల నుంచి బంగారు ఆభరణాలను దొంగిలించేవారు. ఆర్మూర్ ప్రాంతంలో రెండు, ముప్కాల్లో ఒకటి, సారంగపూర్లో రెండు, బైంసా మండలంలో ఒకటి, మెట్పల్లిలో ఒకటి, జక్రన్పల్లిలో ఒక దొంగతనం చేసినట్టు వివరించారు. అయితే మొత్తం ఏడుగురు దొంగల ముఠా కాగా ఐదుగురు అరెస్ట్ అయ్యారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. ఈ దొంగల ముఠాను పట్టుకోవడానికి కృషి చేసిన పోలీస్ సిబ్బందికి రివార్డులతో అభినందించారు. ఈ కార్యక్రమంలో Nizamabad Commissioner of Police P Sai Chaitanya, Armoor ACP J Venkateswara Reddy, Armoor rural ఎస్ఎస్ఓలు సత్యనారాయణ, శ్రీధర్ రెడ్డి, ఎస్ఐలు V Rajinikanth, Ramesh, Armoor police station crime party సిబ్బంది, పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ J6 news media. వార్త ఆగదు, నిజం దాగదు.
అంతేకాకుండా ఇంకా ఇద్దరు మిస్సింగ్, అబ్స్కాండింగ్ ఉన్నారు. దాని విజయ్ అండ్ దండేవాడ్ బాబు, వాటి గురించి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రీసెంట్ గా మనం వరుసగా చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. అయితే దాని గురించి ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి వర్కౌట్ చేస్తుంటే, ఇవాళ మార్నింగ్ మనకి వెహికల్ చెకింగ్ లో అనుమానాస్పదంగా కొంతమంది కనబడుతుంటే, వాళ్ళని చెకింగ్ చేస్తుంటే మనకి అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకుని విచారిస్తూ ఉంటే వాళ్ళ దగ్గర ఒక 12 తులాల బంగారం మిగతా కనబడేసరికి డౌట్ వచ్చి విచారణ స్టార్ట్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ ఐదుగురు ఎవరైతే పట్టుకున్నారో వీళ్ళకి జల్సాలకు అలవాటు పడిపోయి, వాళ్ళు యాక్చువల్లీ మహారాష్ట్ర వాళ్ళు, వాళ్ళు ఇక్కడ ఉండి నిర్మల్లో మంజులా నగర్ అనే జిల్లా, మంజులాపూర్ అనే గ్రామంలో పనిచేస్తా ఉన్నారు రీసెంట్ గా. అయితే జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయడం మొదలు పెట్టారు. వీళ్ళ దొంగతనాలకి వీళ్ళ బైక్, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ దగ్గర హోండా షైన్ బైక్ ను బుల్లెట్ బైక్ ఉంది. దాంతోపాటు ఇంకో ఒకసారి స్ప్లెండర్ బైక్ ను బుల్లెట్ బైక్ ఉంటే, ఇంకొక దొంగతనం చేసిన హోండా షైన్ బైక్ ను వాడుకుని ఎవరైతే లేడీస్ ఆటో వెనకాల ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళ మెడలోంచి గొలుసులు లాక్కోవడం వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి. ఆ విధంగా మొత్తం మన ఆర్మూర్ ఏరియాలో రెండు, ముప్కాల్లో ఒకటి, సారంగపూర్ మండలం అక్కడ రెండు, బైన్సా మండలంలో ఒకటి, మరి మెట్పల్లి జగిత్యాల జిల్లాలో అక్కడ కూడా ఒకటి, జక్రాన్పల్లి మండలంలో ఒకసారి అటెంప్ట్ చేశారు. అట్లానే ఒక ట్రాక్టర్ కూడా దొంగతనం చేశారు. తర్వాత వరుస దొంగతనాలు అయిన తర్వాత మన వెహికల్ చెకింగ్ అన్ని ఎక్కువ అయ్యేసరికి ఇక్కడ నుంచి వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని మహారాష్ట్రలోకి వెళ్ళిపోయారు. ఇవాళ మళ్ళీ మన ఏరియాలోకి రావడానికి ట్రై చేస్తుంటే మనం వెహికల్ చెకింగ్ లో పట్టుకోవడం జరిగింది.
అయితే వీళ్ళ మూవ్మెంట్ కానీ వీళ్ళు పట్టుకోవడంలో మన ఆర్మూర్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు, తర్వాత ఆర్మూర్ రూరల్ ఇన్స్పెక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, అట్లానే ముప్కాల్ ఎస్ఐ రజనీకాంత్ గారు, తర్వాత మన క్రైమ్ టీము అందరూ కష్టపడి ఏసీపీ గారి ఆధ్వర్యంలో, వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కంటిన్యూస్ ఎఫర్ట్ చేసి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు మనం చూడవచ్చు, 12.2 తులాస్ ఆఫ్ గోల్డ్ మనం రికవర్ చేసాం. తర్వాత ట్రాక్టర్ రికవర్ చేసాం వాళ్ళ దగ్గర నుంచి. అట్లానే రెండు బైక్స్ కూడా ఏవైతే దొంగతనాల కోసం వాడారో ఆ బైక్స్ కూడా రికవర్ చేసాం. ఇట్లా మొత్తం ప్రాపర్టీ వర్త్ 18 లక్షల వరకు ప్రాపర్టీని మనం వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇట్లా ఇంత కష్టపడి మొత్తం ఈ ఆపరేషన్ అంతా కష్టపడి వీళ్ళని పట్టుకుని, అక్యూజ్డ్ని పట్టుకొని ఈ రికవర్ చేసిన అందరికీ, పర్టికులర్లీ మన క్రైమ్ టీమ్ కానిస్టేబుల్స్ కానివ్వండి, మన ఇన్స్పెక్టర్లు ఇద్దరికి, ఎస్ఐలకి, తర్వాత ఏసీపీ గారికి అందరికీ నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వాళ్ళకి కూడా అందరికీ రివార్డ్స్ ఇచ్చుకొని మేము సత్కరించుకుంటాం. అందరికీ మీడియా మిత్రుల ద్వారా ఒక విన్నపం, మీ ఏరియాలో ఎవరైనా అనుమానితులు
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.